Repu ashada మాసంలో వచ్చే మొదటి budavaram మొదటి budavaram రోజున kalabandhatho ఈ విధంగా చేసి చూడండి. మీ ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నా, ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. ashada budavaram రోజున kalabandhatho ఈ ఒక్కటి చేయండి. సహజంగా కలబంద అంటే మన అందరికీ తెలిసినదే. ఎంతటి నెగిటివ్ ఎనర్జీనైనా తొలగించగల శక్తిని కలిగి ఉంటుంది. అదేవిధంగా రేపు బుధవారము ఆ లక్ష్మీ గణపతుల యొక్క అనుగ్రహాన్ని పొందడానికి కూడా ఈ కలబంద చెట్టు కూడా ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే కలబంద చెట్టులో లక్ష్మీ గణపతులు కొలువై ఉంటారు. అదేవిధంగా కలబంద చెట్టులో ఇతర దేవతలు కూడా కొలువై ఉంటారు అని, కొన్ని గ్రహాలు కూడా కలబంద చెట్టులో ఉంటాయి అని శాస్త్రం చెబుతుంది. అందుకే కలబంద చెట్టుకి అంతటి ప్రాముఖ్యత. మరి ఈ ప్రత్యేకమైన budavaram ashada మాసంలో వచ్చే మొదటి budavaram రోజున kalabandhatho ఏ విధంగా చేస్తే ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు, విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగానికి సంబంధించినటువంటి సమస్యలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. కలబంద అంటేనే మనకు ఇంట్లో ఉన్నటువంటి దిష్టిని, నెగిటివ్ ఎనర్జీని, నరదృష్టిని, నరఘోషను తొలగించడానికి ఎంతో ఉపయోగపడుతుంది. కలబంద అనేది ధనాన్ని ఆకర్షించడానికి, దేవతల యొక్క అనుగ్రహాన్ని మనకు కలగజేయడానికి ఉపయోగపడుతుంది. కలబంద చెట్టు ఇంట్లో ఉంటే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. కలబంద చెట్టుని సరి అయిన దిశలో, సరి అయిన విధంగా కొన్ని నియమాలను పాటిస్తూ పెంచితే గనక ఇక ఆ ఇంట్లో ఎప్పుడూ ధనవర్షం కురుస్తూనే ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. మరి ఆ నియమాలేంటి? కలబంద మొక్కను ఏ విధంగా పెంచాలి, అదేవిధంగా ఏ దిక్కున పెంచాలో ఇప్పుడు తెలుసుకుందాం. కలబంద చెట్టుని ఎప్పుడూ కూడా ఈశాన్యం దిశలో ఉంచాలి. కలబంద చెట్టుని ఈశాన్యం దిశలో ఉంచి వారానికి ఒక్కసారైనా సరే కలబంద మొక్కకి నీళ్లు నీటిని పోయాలి. కలబంద మొక్కకి ప్రతిరోజు నీటిని పోస్తే ఆ మొక్క అనేది పాడైపోతూ ఉంటుంది. కలబంద మొక్కకి ఎక్కువగా నీరు అవసరం ఉండదు కాబట్టి వారానికి ఒకసారి మాత్రమే సరిపోతుంది. వారానికి ఒకసారి నీటిని పోసి ధూపాన్ని వేస్తూ ఉండాలి. కలబంద చెట్టు దగ్గర ఎట్టి పరిస్థితుల్లోనూ చెడు మాటలు మాట్లాడకూడదు. కలబంద దగ్గర దేవతలు కొలువై ఉంటారు. లక్ష్మీ గణపతులు, పార్వతి, గౌరీమాత కలబంద చెట్టులో ఉంటారు. అదేవిధంగా కొన్ని గ్రహాలు కూడా కలబంద చెట్టులో ఉంటాయి. కాబట్టి అంత పరమ పవిత్రమైనటువంటి కలబంద మొక్కను పవిత్రంగానే ఉంచాలి. ఎప్పుడూ కూడా కలబంద దగ్గర చెడు మాటలు మాట్లాడడం కానీ, అదేవిధంగా కలబంద దగ్గర ఎక్కువగా అరవడం కానీ, ఇంట్లో ఆడవాళ్ళు పెద్ద పెద్దగా నోరు చేస్తూ అరవడం కానీ, చీటికి మాటికి ఊరికనే పెద్దగా అరిచి గొడవలు పెట్టడం కానీ చేస్తే ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఉండదు.
కాబట్టి ఎప్పుడూ కూడా ఆడవాళ్ళు అవసరానికి మించి మాట్లాడకూడదు. అవసరం ఉన్నప్పుడు మాత్రమే మాట్లాడాలి, అంతే తప్ప అనవసరంగా గొడవలకి కూడా దిగకూడదు. ఇతరులని మన మాటలతో కానీ మన చేతలతో కానీ అస్సలు బాధ పెట్టకూడదు. అదేవిధంగా ఈశాన్యం దిక్కున లక్ష్మీ, గణపతి, కుబేరస్వామి కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. ఈశాన్యం దిక్కు అనేది ఒక ధనానికి సంబంధించినటువంటి దిక్కు అని కూడా శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే ఆ లక్ష్మీదేవి, కుబేరస్వామి ధనానికి అధిపతులు. అలాంటి వాళ్ళు కొలువై ఉన్నటువంటి పరమ పవిత్రమైన దిక్కు ఈశాన్యం దిక్కు. ఈశాన్యం దిక్కున ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా దేవతలు కొలువై ఉన్నటువంటి ఈ కలబందను దేవతలు కొలువై ఉన్నటువంటి ఈశాన్యం దిక్కున ఉంచితే ఇక మన ఇంట్లో ధనవర్షం కురవడం ఖాయం. ఒకవేళ ఇప్పటి వరకు మీ ఇంట్లో కలబంద మొక్క లేకపోతే గనక ఈ రోజు నుండి అంటే బుధవారం రోజు మీరు కలబంద మొక్కను తీసుకొని వచ్చి, అది కూడా వేర్లతో సహా తీసుకొని వచ్చి ఈశాన్యం దిక్కున నాటండి. లేదా ఏదైనా కుండాలో కానీ కుండీలో కానీ నాటి ఆ కుండీని ఈశాన్యం దిక్కున ఉంచండి. అలా ఉంచడం వల్ల మీ యొక్క సంపద అనేది మరింత పెరుగుతుంది. ధనానికి లోటు అనేది ఉండదు. దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందిన వాళ్ళే అవుతారు. కాబట్టి ఇప్పటిదాకా మీ ఇంట్లో కలబంద మొక్క అనేది లేకపోతే Repu budavaram ashada మాసంలో వచ్చే మొదటి బుధవారం రోజున కలబంద మొక్కను ఇంట్లో ఈశాన్యం దిక్కున నాటండి. ఇలా నాటిన మరుక్షణం నుండి మీ ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. మీ ఇంట్లో ఇదివరకు ఉన్నటువంటి సమస్యలు దూరమైపోతాయి. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, కంటికి కనిపించని ఒక దుష్టశక్తి ప్రభావం కూడా ఈ రోజు నుండి తొలగిపోతుంది. మరి kalabandhatho ఏ విధంగా చేస్తే మన ఇంట్లో కష్టాలన్నీ తీరిపోయి అప్పుల సమస్యలు, ఆర్థిక బాధల నుండి బయటపడి ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో ఉండగలుగుతామో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఆషాఢ మాసంలో వచ్చే మొదటి బుధవారం రోజున కలబంద మొక్కను వేర్లతో సహా తీసుకొని రండి. కలబంద మొక్కకి కంపల్సరీ వేర్లు అనేవి ఉండాలి. వేర్లలో కూడా కొన్ని గ్రహాలు, కొన్ని దేవతా రూపాలు కొలువై ఉంటాయి. కాబట్టి వేర్లతో సహా పీక్కొని రండి. అలా ఇంటికి తెచ్చిన తర్వాత ఆ కలబంద మొక్కకి ఉన్నటువంటి మట్టి ఏదైతే ఉంటుందో ఆ మట్టిని, డస్ట్ని మొత్తం కూడా శుభ్రంగా కడిగివేయండి. ఆ తరువాత ఆ కలబంద మొక్కకి గంధంతో బొట్లను పెట్టండి. తరువాత కుంకుమతో బొట్లను పెట్టండి. ఆ తరువాత ఒక పెద్ద పటిక మొక్కను తీసుకోండి. ఈ పటిక అనేది ఎంత బాగా ఉపయోగపడుతుంది అంటే ఇంట్లో ఉన్నటువంటి ఎంత దుష్టశక్తినైనా సరే తక్షణం ఇంట్లో నుండి తరిమి కొట్టగల శక్తి కలిగి ఉంటుంది. పటిక ఓన్లీ ఆర్థిక సమస్యలనే కాకుండా అప్పుల సమస్యని కూడా బయటపడేస్తుంది.
పటిక అనేది మన ఇంట్లో ఉంటే ఖచ్చితంగా మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు, అంతటి శక్తి ఉంటుంది. ఆ ఒక్క పటిక ముక్కను తీసుకొని దానికి కూడా గంధంతో బొట్లను పెట్టి, తరువాత కుంకుమతో బొట్లను పెట్టి ఆ పటిక ముక్కను, ఈ కలబంద మొక్కను రెండింటినీ కూడా కలిపి ఒక ఎర్రటి వస్త్రంలో కట్టండి. వస్త్రంలో కట్టండి. అలా కట్టిన తర్వాత ఆ వస్త్రంలో ఒక మూటలాగా తయారు చేయండి. ఆ మూటను మనం లక్ష్మీ గణపతిల యొక్క ఫోటో వద్ద కానీ, గణపతి యొక్క విగ్రహం ఉన్నా లేదా లక్ష్మీదేవి యొక్క విగ్రహం ఉన్నా పర్వాలేదు, ఆ యొక్క ఫోటో ముందు కానీ విగ్రహం ముందు కానీ ఉంచి మన మనసులో ఉన్నటువంటి కోరికను చెప్పుకోవాలి. తరువాత మన ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలి అని మనస్ఫూర్తిగా వేడుకోవాలి. అన్ని సమస్యలు ఈ రోజు నుండి తొలగిపోవాలి అని వేడుకొని ఆ మూటకి ధూపాన్ని చూపించి హారతిని ఇచ్చి తరువాత ఆ మూటను తీసుకొని వెళ్ళి మన యొక్క సింహద్వారానికి కట్టాలి. ఇలా కడితే ఖచ్చితంగా మన ఇంట్లో ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు అనేవి తీరిపోతాయి. మన ఇంటికి ఉన్నటువంటి దిష్టి దోషం ఎంతగా పట్టి పీడిస్తున్నా సరే ఇక ఈ బుధవారం నుండి మీకు ఆ దోషాలనేవి తొలగిపోతాయి. మనకు అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తి వల్ల కలిగే ఇతర సమస్యలు ఏవైనా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. మన ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక ఈ రోజు నుండి మీకు ఆర్థిక సమస్యలు, ఆర్థిక కష్టాలు ఇలాంటివన్నీ ఉండనే ఉండవు. dhanam ఎప్పుడూ మీతో పాటే ఉంటుంది. డబ్బు అనేది ఆకర్షింపబడుతుంది. ఖచ్చితంగా ఈ పరిహారాన్ని రేపు బుధవారం రోజు చేసి చూడండి. మరి ఏ సమయంలో చేయాలి అంటే ఈ పరిహారాన్ని సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత చేయండి. ఇలా చేస్తే మీకు ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి తీరుతుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.